నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మిగారు రచించిన ఈ క్షణం దాటని అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ మయూరి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. Miss Anu. Yes sir. Dictation తీసుకోవటం పూర్తి చేసి లేవబోతున్న అనుపమ ప్రశ్నార్థకంగా చూసింది. ప్లీజ్ సిడౌన్ ఆర్థింపుగా అన్నాడు హరీష్. హరీష్ ఎప్పుడన్నా పర్సనల్ విషయం మాట్లాడాలంటే డిక్టేషన్ ఇచ్చాక ఇలా అర్థించటం మామూలే. తన స్టాఫ్ అందరిలో అనుపమ అంటే హరీష్కి ఎంతో గౌరవం. వయసులో చిన్నదైనా ఎలాంటి సమస్యనైనా చిటికలో సాల్వ్ చేసి హరీష్కి ఎన్నోసార్లు ఊరటనిచ్చింది. పెద్దదానిలా ఏదో ఒక సలహా ఇస్తూ ఉంటుంది. ఫ్యామిలీలో చిన్న చిన్న గొడవలైతే చికాగ్గా ఆఫీస్కి వచ్చే హరీష్కి చెదరని చిరునవ్వుతో తీయని కబుర్లతో శాంతినిస్తుంది. ఏనాడు హద్దు మీరని ఆ అమ్మాయి తీసుకునే చనువుకు క్రమంగా అలవాటు పడ్డ హరీష్ తనంతట తానుగానే సలహా కోరటం, ఏదైనా అవసరం అనిపించిన విషయం ఆమెతో సంప్రదించడం మొదలుపెట్టాడు. అది అర్థమైన అనుపమ కుర్చీలో కూర్చుని, చెప్పండి సార్, ఎనీ ప్రాబ్లం అంది. మౌనంగా ఒక ఇన్లాండ్ కవర్ అందించాడు. ఆమె సందేహిస్తూ చూసింది. పర్వాలేదు, చదువు, ప్రాబ్లం తెలుస్తుంది అన్నాడు. కొంచెం సందేహిస్తూనే విప్పి చదివింది. నాలుగే వాక్యాలు. అన్నయ్య, ఇక్కడ క్షేమం. మీ బావగారు అనుకోకుండా బాంబే వెళ్ళారు. నా ఆరోగ్యం బాగాలేదు. అర్జెంటుగా వదినను 4 రోజుల సాయానికి పంపవలసింది. నేను ప్రస్తుతానికి రాలేను. ఎదురు చూస్తూ ఉంటాను. కరుణ. ఈ లెటర్ వచ్చి వారం అవుతుంది. Anu, you know my wife. అవును, వాళ్ళ మదర్కి సీరియస్గా ఉందన్న టెలిగ్రామ్ వస్తే వెళ్ళారు కదా, ఎలా ఉన్నారు ఇప్పుడు వాళ్ళ మదర్ అడిగింది అను. She better, but నీలు ఇప్పుడే రాకపోవచ్చు. మా మదర్ యాత్రలకు వెళ్ళారు. చూడు, ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కసారే వచ్చాయి. వారం నుండి ఆలోచిస్తున్నా సొల్యూషన్ దొరకలేదు. ఏం చేయాలి? కరుణకు రిప్లై కూడా ఇవ్వలేదు నేను అన్నాడు. ఏం చేయాలనుకుంటున్నారు? నేను ఈరోజు సూర్యాపేట వెళ్తున్నాను. అక్కడి నుంచి బహుశా విజయవాడ, ఏలూరు వెళ్లాల్సి రావచ్చు. తిరిగి రావటానికి 4 రోజులు పడుతుంది. నేను లేకపోతే నీవు ఖాళీయే కదా అన్నాడు. అనుపమకి అర్థమైంది. ఇంతకు ముందు కూడా చాలాసార్లు హరీష్ క్యాంపులకు వెళ్ళినప్పుడు నీలమ్మకు సాయంగా వాళ్ళ ఇంట్లోనే ఉండేది. తన దగ్గర పనిచేసే ఆమెను హరీష్ తన ఇంట్లో మనిషిగా పరిగణిస్తాడు. అందుకే నిస్సందేహంగా ఏ సాయం కావాలన్నా చేస్తుంది. ఎన్ని రోజులుండాలి? మామూలుగా అడిగింది. అను, కరుణకు ఏమైందో నాకు తెలీదు. తన ప్రాబ్లం అంతకన్నా తెలీదు. తనెప్పుడూ ఏ సాయమూ కోరలేదు. అను ప్లీజ్, నిజానికి నేను ఇలా అడగటం భావ్యం కాదు, కానీ నువ్వు మాకు కొత్త కాదు కాబట్టి అడుగుతున్నాను. ఒకవేళ నీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పు.
అను మాట్లాడలేదు. కరుణ ఒక్కతే కదా, మగవాళ్ళు ఎవరూ ఉండరు. ఒకవేళ ఇబ్బంది అయితే వెంటనే తిరిగి వచ్చేయాలి. అడిగేది హరీషు, మరెవరో కాదు. తెలిసిన వాళ్ళ ద్వారా తన ప్రాబ్లం విని ఉద్యోగం ఇచ్చి ఆదుకుని ఆదరించిన సహృదయుడు, సంస్కారి. హరీష్ అంటే అంతులేని గౌరవంతో పాటు అపారమైన అనురాగం, ఆరాధన కూడా ఉన్నాయి అనుకి. నిశ్శబ్దంగా తల ఊపింది. హరీష్ మొహం వికసించింది. అను, సీరియస్గా ఒప్పుకుంటున్నావా? అనుపమ నవ్వింది. నేనెప్పుడైనా హాఫ్ హార్టెడ్గా ఏ పనైనా చేశానా అంది. Okay, thank you very much. చూడు, ఈ లెటర్స్ చేసి ఇంటికి వెళ్ళిపో. సాయంత్రం 5 గంటలకు ప్రయాణం, కారులో వెళ్దాం అన్నాడు. ఓకే. అనుపమ లేచి వెళ్ళిపోయింది. అనుకున్న ప్రకారం బయలుదేరకపోవటంతో 2 గంటలు లేటుగా చేరారు. కారు సూర్యాపేట చేరేటప్పటికి రాత్రి 10:30 దాటింది. నేరుగా తీసుకువెళ్ళి కరుణ ఇంటి ముందు ఆపాడు. బాగా చీకటిగా ఉంది బయట. హరీష్ కారు దిగి గేటు తీసుకుని వరండాలకు వెళ్ళి తలుపు కొట్టాడు. లోపల సవ్వడి లేదు, కిటికీలు కూడా వేసున్నాయి. లోపల నుండి వెలుతురు కూడా పడటం లేదు. జేబులకు చేయి పోనిచ్చి సిగరెట్ లైటర్ తీసి వెలిగించాడు. ఓ గాడ్! అప్రయత్నంగా అతని నోటి నుండి వచ్చింది. వెనక్కు తిరిగి కారు దగ్గరకు వచ్చి, అను, ఇంటికి తాళం ఉంది, కరుణ ఎక్కడికో వెళ్ళింది, ఎలా అన్నాడు. అనుపమకు నీరసం వచ్చింది. ఎక్కడికి వెళ్ళారో పక్క వాళ్ళని అడగండి అంది. వాళ్ళెవరో నాకు తెలియదే, పైగా చాలా పొద్దుపోయింది, ఎలా? తప్పదు మరి, ఇప్పుడు తెలుసుకోవాలిగా. హరీష్ అయిష్టంగానే మళ్ళా వెనక్కు తిరిగి పక్క వాళ్ళింటి తలుపు కొట్టాడు. 2 సార్లు తలుపు కొట్టాక లోపల నుంచి ఎవరో హాల్లోకి వచ్చి లైటేశారు. కిటికీ తలుపు ఓ రెక్క తెరిచి ఎవరు అంది ఓ స్త్రీ గొంతు. చలికాలం కావటం చేత అంతా తలుపులు కిటికీలు మూసుకుని లోపల కూర్చున్నారు. పక్కింట్లో కరుణ ఎక్కడికి వెళ్ళిందో తెలుసా అండి అడిగాడు హరీష్. మీరెవరు అంది మళ్ళీ ఆమె. నేను కరుణ అన్నయ్యను, నా పేరు హరీష్ చెప్పాడు. ఒక్క నిమిషం. ఆ అమ్మాయి 2 సెకండ్లలో తలుపు తీసి లోపలికి రండి అని ఆహ్వానించింది. హరీష్ లోపలికి వెళ్ళి నిలబడి అడిగాడు, కరుణ ఎక్కడికి వెళ్ళిందండి? కరుణ గారికి ఒంట్లో బాగోలేదు 10 రోజుల నుంచి. వాళ్ళ ఆయన ఏదో ట్రైనింగ్ అని బాంబే వెళ్ళారు. ఆమె అతను వెళ్ళాక సుస్థి పడ్డారు. వెంటనే మీకు లెటర్ రాశారట. మీ నుంచి జవాబు కోసం వాళ్ళ వదిన గారి కోసం ఎదురు చూశారు. నిన్ననే వాళ్ళ అత్తగారు వచ్చి వాళ్ళ ఊరు తీసుకువెళ్లారు. ఆమె ఇక్కడ ఉండటానికి వాళ్ళ మామగారికి కూడా ఆరోగ్యం సరిగ్గా లేదని కరుణ గారిని తీసుకువెళ్లారు. మీరొస్తే చెప్పమని చెప్పారు. తన బాధ్యత అయిపోయినట్టుగా గబగబా ఒప్పచెప్పి ఊపిరి పీల్చుకుందామే. హరీష్ బాధగా నుదురు రాసుకున్నాడు. టూ లేట్ గొణుక్కున్నాడు. ఓకే, నేను వచ్చి వెళ్ళానని చెప్పండి, వస్తాను. Thank you అండి. వడివడిగా బయలుదేరి కారు దగ్గరికి వచ్చి కారు స్టార్ట్ చేశాడు.
సందు మలుపు తిరగగానే అడిగింది అనుపమ, ఏం జరిగింది? కరుణ వాళ్ళ అత్తగారు వచ్చి తీసుకువెళ్లారట అంటూ ఆ అమ్మాయి చెప్పింది చెప్పాడు. అను కరుణ ఏమనుకుందో ఏమో, చూడు ఒక్కోసారి పరిస్థితులు ఎలా వస్తాయో నిట్టూర్చాడు. ఎనీవే ఇప్పుడు మనం ఏం చేద్దాం అడిగాడు. అనుపమ మాట్లాడలేదు. సాహసం చేసి అతని మీద నమ్మకంతో వచ్చింది. ఇప్పుడు అతను ఏం చెబితే అది చెయ్యాలి, తప్పదు. ఈ రాత్రి తిరిగి హైదరాబాద్ వెళ్ళటం అంటే మళ్ళీ తనను దింపి హరీష్ వెనక్కి రావాలి. ఏమంటాడో, అందుకే మాట్లాడలేదు. అను, ముందు మనం హోటల్కి వెళ్ళి భోంచేద్దాం, ఆ తర్వాత ఆలోచిద్దాం. లేదు, ఒక విషయం చెప్తాను. ఇక్కడ నాకు తెలిసిన హోటల్ ఉంది. నేను ఎప్పుడు పని మీద వచ్చినా అందులోనే దిగుతాను. నీకు అభ్యంతరం లేకపోతే ఆ హోటల్లో ఈ రాత్రి ఉండు. 2 సింగిల్ రూమ్స్ బుక్ చేయిస్తాను. మార్నింగ్ నువ్వు బస్సులో వెళ్ళిపో, ఓకే అన్నాడు. మీ ఇష్టం. అను, I am extremely sorry, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను కదూ. అతని కంఠంలో బాధకి మార్దవానికి చెలించిపోయింది. లేదు, ఇబ్బంది ఏముంది, ఈ పని ఒకరోజు ముందు చేస్తే బాగుండేది అంది. మనసులోనే అనుకుంది, హరీష్, ఈ రాత్రి ఇలా నీ పక్కన కారులో కూర్చుని ప్రయాణం చేయటంలోని తీయని అనుభూతి నాకు మాత్రమే తెలుసు. ఈ అనుభవం నా బ్రతుకంతా దాచుకుంటాను. చల్లగాలిలో, చీకట్లో, ప్రశాంతమైన రోడ్ల మీద కాపలా కాస్తున్నట్లున్న చెట్ల మధ్య నుండి దూసుకుపోతున్న కారులో అలా హరీష్ పక్కన కూర్చున్న అనుపమ మనసు తీయని భావంతో పులకించిపోయింది. అది బయటకు కనపడనివ్వకపోవటం ఆమె ప్రత్యేకత. అను, కారు దిగు, ఏ లోకంలో ఉన్నావు? ఉలిక్కి పడింది అనుపమ. మెల్లిగా షాల్ సరి చేసుకుంటూ దిగింది. హరీష్ని చూడగానే విష్ చేశాడు ప్రొప్రైటర్. హోటల్ పరీక్షిస్తూ నిలబడింది. బహుశా ఆ ఊళ్ళో అదే కాస్త మంచి హోటల్ కాబోలనుకుంది. ఛా, మనం బయలుదేరిన వేళ బాగలేదు. విసుగ్గా సిగరెట్ కింద పారేసి వచ్చాడు హరీష్. ఏమైంది? నేను బయలుదేరే ముందు ఫోన్ చేశానని నా ఒక్కడికి మామూలుగా సింగిల్ రూమ్ అట్టే పెట్టాడుట. వీడి హోటల్ గిరాకీ తగిలింది, అన్ని రూమ్స్ ఎంగేజ్ అయిపోయాయట. ఎవరో టూరిస్టులు దిగారట చెప్పాడు. అనుపమ గుండెల్లో రాయిపడింది. ఎలా ఇప్పుడు? అప్రయత్నంగా అంది. అదే ఆలోచిస్తున్నాను. సరే ముందురా అన్నం తిందాం, ఆకలేస్తోంది. కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ఆ రూమే చాలు కదా, ఆలోచిద్దాంలే పదా. హరీష్ మేడమెట్లు ఎక్కుతూ ఉంటే అనుసరించింది. వాళ్ళ వెనకాలే బాయ్ వచ్చి తలుపు తీసి లైట్ వేశాడు. గది శుభ్రంగా ఉంది. ఒకే మంచం, ఒక టేబుల్, కుర్చీ, కిటికీలో కూజాలో నీళ్లు, తళతళలాడే గాజు గ్లాసు, అటాచ్డ్ బాత్రూమ్ వగైరా. బాయ్కి భోజనం చెప్పి కూర్చోను అంటూ ఆమెను కుర్చీలో కూర్చోమని తాను మంచం మీద కూర్చున్నాడు. అనుపమ కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చింది. హరీష్ కూడా లేచి వెళ్ళాడు. 5 నిమిషాల్లో వేడిగా అన్నం, కూర, సాంబారు, రసం, ఆవకాయ, పెరుగు వచ్చాయి. బాగా ఆకలి మీద ఉన్నారేమో నిశ్శబ్దంగా తిన్నారిద్దరు.
ఇప్పుడు చెప్పాను, నువ్వేమీ అనుకోకపోతే నేను ప్రొపరేటర్కి చెప్పి ఒక క్యాంప్ కాటు తెప్పిస్తాను. ఈ ఒక్క రాత్రే మహా అంటే. చూడు, ప్రస్తుతం టైం 12 అవుతోంది. ఒక 6 గంటలు రెస్ట్ తీసుకుంటే ఈ చలికాలపు రాత్రి తెల్లవారుతుంది. దయుంచి ఇలాంటి సిచ్యుయేషన్ తెచ్చినందుకు నన్ను మన్నించి ఈ 6 గంటలు అడ్జస్ట్ అయ్యావంటే ఇంకెప్పుడు నీకు ఇలాంటి పరిస్థితి రానీనని నా ప్రామిస్ అన్నాడు. అనుపమకి ఎలాగో అనిపించింది. పాపము ఎంత బాధపడుతున్నాడు. తను ఇబ్బంది పడినట్లు కనిపిస్తే మరీ ఫీల్ అవుతాడు. పోనీ ఈ రాత్రి అడ్జస్ట్ అవ్వాలి తప్పదు అనుకుంది. అనుపమ అంగీకారంతో క్యాంప్ కాట్ వచ్చింది. దిండు దుప్పటి అన్నీ అరేంజ్ చేశాడు ఆ proprietor. Thank you Anu, and also high apologies అన్నాడు హరీష్ మంచంపై వాలి. దయుంచి మాటి మాటికి అలా మాట్లాడకండి, ఇలా జరుగుతుందని మీరు కలగన్నారా? ఓ కోపం వచ్చిందా, సారీ అన్నాడు. అదిగో మళ్ళీ. ఓకే ఓకే అనను నవ్వుతూ పక్కకి ఒత్తికెళ్ళాడు. నాకు జబ్బుంది అను హఠాత్తుగా అంది. ఏమిటది, నిద్రలో కానీ నడిచిపోవు కదా? పడుకున్నవాడు లేస్తూ కంగారుగా అడిగాడు. పక్కున నవ్వింది. కాదు, ఏదైనా చదువుకుందే నిద్ర పట్టదు, లైట్ మీకు డిస్టర్బెన్స్ అవుతుందేమోనని. అబ్బా అంతే కదా, చదువుకో, అలాగే ఏదైనా పుస్తకం ఇవ్వు అన్నాడు రిలాక్స్ అవుతూ. 4 రోజులు ఉంటాను కదా అని చాలా తెచ్చాను, తీసుకోండి. అతనికి ఒక నవలిచ్చి తను ఓ నవల తీసుకుంది. దిండు గోడ కానించి వీపు వైపు పెట్టుకుని మంచం మీద అడ్డంగా కూర్చుని నవల చదవటంలో మునిగిపోయింది. పావుగంట చదివాక తలెత్తిన అనుపమ నవల పక్కన పడేసి అటు ఇటు పొర్లుతున్న హరీష్ను చూసింది. అప్పుడే అతను అనుపమ వైపు చూశాడు. ఒక్కసారిగా ఆమె గుండె జల్లుమంది. తమాయించుకుంది. మీకు డిస్టర్బెన్స్గా ఉన్నట్టుంది, లైట్ తీసేస్తానుండండి అంటూ లైట్ ఆఫ్ చేసి మంచంపై వాలి కళ్ళు మూసుకుంది. బాగా చలిగా ఉండటం చేత కిటికీలు కూడా బిగించేశాడు. అయినా పైన వెంటిలేటర్లో నుంచి చల్లగాలి వీస్తోంది. ఆ చల్లటి వాతావరణం, తనకు అడుగు దూరంలో హరీష్, అతని చూపుల్లో కనిపించిన కొత్త రకపు భావం. అనుపమకి కంగారో భయమో ఇష్టమో తెలియని ఒక భావం ఊపేసాగింది. నిద్ర పట్టలేదు. గట్టిగా కళ్ళు మూసుకుంది. అవతల హరీష్కు కూడా తనకు అడుగు దూరంలో పడుకున్న అందమైన ఆడపిల్ల, ఆ చల్లటి వాతావరణం పిచ్చెక్కిస్తుంటే నిద్ర పట్టక దొర్లాడు. అతను మాటి మాటికి అనుపమ వైపు చూస్తున్నాడు. చూపులు కలుపుతుందేమో, ఆ చూపుల్లో అంగీకార భావం కదులుతుందేమో అన్నట్లు. కానీ అనుపమ చాలా జాగ్రత్తగా పడుకుంది. హరీష్కి ఇంకా కంట్రోల్ చేసుకోవటం సాధ్యం కాదనిపించింది. మెల్లిగా మంచంపై నుంచి లేచాడు. అనుపమ అడుగుల శబ్దానికి కళ్ళు తెరిచింది. హరీష్ కంగారుగా మంచినీళ్ళు అన్నాడు. నిశ్శబ్దంగా లేచి కూజాలో నుంచి నీళ్లు వంచి అందించింది. హరీష్ గటగట తాగేసి గ్లాస్ అందించాడు. చాలా చీకట్లో మధురంగా ధ్వనించింది ఆమె కంఠం.
హరీష్ చప్పున ఆమె చెయ్యి అందుకుని ఉద్వేగంగా అను అన్నాడు. అనుకోని ఆ సంఘటనకు అనుపమ ఆపాదమస్తకం కంపించింది. అణువణువు పరవశించింది. బలవంతంగా తనను తాను కంట్రోల్ చేసుకుని పడుకోండి అంది. హరీష్ వెంటనే చెయ్యి వదిలి తన మంచం దగ్గరికి వెళ్ళిపోయాడు. హరీష్ మీద అనుపమకి ఉన్నది ఆరాధన అంతే. అది కలుషితం కాకూడదని ఆమె చాలా కాలంగా ప్రయత్నిస్తోంది. ఎన్నోసార్లు అదుపు తప్పిన మనసును కళ్ళాలేసి బిగించింది. హరీష్ మంచివాడు, కానీ మగవాడు. పరిస్థితులకు మగవాడు బానిస. కానీ తను స్త్రీ. పరిస్థితుల్నే తనకు బానిసగా చేసుకోవాలి. అతన్ని ఆ క్షణంలో చూస్తుంటే చాలా జాలేసింది. పవిత్రత పక్కకు పెట్టి తన ఆరాధ్య దైవానికి తనను నైవేద్యంగా పెట్టాలనిపించింది. కానీ ఒక్కసారి జారిన ఈ క్షణం హరీష్ బ్రతుకునే మార్చేస్తే, ఆ దంపతుల మధ్య కలతలు రేపితే, తనకెంతో మేలు చేసిన ఆ కుటుంబానికి అలాంటి ద్రోహమా? ఛీ! సమాజంలో నీచులైన మగవాళ్లను చూసి చూసి విసిగిపోయిన అనుపమకి హరీష్ ఆశ్రయం పెద్ద కోటగోడలా ఉంది. అతని మంచితనానికి తన మనసర్పించింది. కానీ అది కేవలం ఆరాధన. అలాంటిది ఈ క్షణంలో లొంగిపోతే నీలిమ దృష్టిలో పురుగు కన్నా హీనమవుతుంది. తనకు తెలుసు, భార్యకున్న స్థానం తర్వాతే ఈ ప్రపంచంలో ఏదైనా. ఉదాహరణలు ఎన్నో చూసింది. అలాంటిది ఇప్పుడు ఇలా ఈ క్షణానికి లొంగితే తానేంటి? అనుపమ ఉలిక్కి పడింది. భుజం మీద హరీష్ చెయ్యి. నిద్ర పట్టడం లేదా? కలవరాన్ని అణుచుకుంటూ అడిగింది. హరీష్ మాట్లాడలేదు. అతని చేతులు అనుపమను చుట్టేశాయి. అనుపమ అణువణువు పులకరించింది. కానీ ఆమెలోని సంస్కారం, వివేకం హెచ్చరించాయి అతను మగవాడు అని. హరీష్ మధురంగా పిలిచింది. హరీష్ కళ్ళెత్తి చూశాడు. అను, I love you గొణిగాడు. ఎప్పటినుంచి? ప్రశ్నించింది. అంటే అంటేనా? నవ్వుతూ స్విచ్ నొక్కింది. లైటు వెలుతురు గదిలో పరుచుకుంది. అతని చేతులు తొలగించి సరిగ్గా కూర్చుంది. మీరు నీలిమ గారిని ప్రేమిస్తున్నారు. మీ భార్యను విడిచి ఒక్కరోజు ఉండాలన్నా గిలగిల్లాడతారు. అలా నన్ను ప్రేమిస్తున్నారా? అతను మాట్లాడలేదు. హరీష్, ఆడది కావలసి వచ్చినప్పుడు ఎదురుగా ఉన్న స్త్రీతో ప్రతి మగవాడు చెప్పే common dialogue I love you. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, ఆరాధిస్తున్నాను, అంతకన్నా ఎక్కువగా గౌరవిస్తున్నాను. కారణం మీరు అందరి మగవాళ్ళలా కాదనే ఉద్దేశంతో. అందుకే ఆ నమ్మకంతోనే మీరు కోరగానే ఇలా వచ్చాను. కానీ అవకాశం దొరికితే మీరు సామాన్యమైన మగవాళ్ళలా ప్రవర్తిస్తారని ఇప్పుడే తెలుసుకున్నాను. నేను మీ కోరిక తీరుస్తాను, నాకు ఒక ప్రామిస్ చేస్తారా? అడిగింది.
ఏమిటది? నన్ను నీలిమ గారి అంగీకారంతో వివాహం చేసుకుంటారా? నన్ను మీ రెండో భార్యగా ఈ సొసైటీకి పరిచయం చేస్తారా? అను, మీరు చెయ్యలేరు కదూ? మీరంటే ఎంతో ఇష్టం ఉన్నా మీ ప్రియురాలిగా మాత్రం ఉండలేను. భార్య అనే గౌరవమైన స్థానం కావాలి నాకు. హరీష్, ప్రతి మనిషి జీవితంలోనూ కొన్ని బలహీన క్షణాలు వస్తాయి. వాటిని జయించగలిగితే ఆ మనిషి జీవితంలో అశాంతి అనేది ఉండదు. మీలోని ఆవేశం, ఉద్రేకం తగ్గాక ఆలోచించండి. నేను మిమ్మల్ని ఎప్పట్లా గౌరవించాలనుకుంటే నేను ఊహించిన స్థాయి నుంచి దిగజారకండి. మానవ బలహీనతలను అర్థం చేసుకోగలను కాబట్టి ఇలా చెప్తున్నాను. ప్లీజ్ వెళ్ళండి మీ మంచం దగ్గరికి. అండ్ ప్లీజ్ రిమెంబర్, నాకు ఈ ఉద్యోగం చాలా అవసరం అంది. హరీష్ అచేతనుడిలా నిలబడిపోయాడు. కొన్ని క్షణాల తర్వాత నిశ్శబ్దంగా బయటికి వెళ్తూ అన్నాడు, సారీ అను, ఎక్స్ట్రీమ్లీ సారీ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.